అందరికీ నమస్తే, welcome back to Shri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా ముఖ్యమైనటువంటి అప్డేట్స్ అయితే ఉన్నాయి. వాటన్నింటికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఎందుకు ప్రతిసారి అడుగుతూ ఉంటామంటే చాలామంది చూస్తున్నప్పటికి కూడా వీడియో అనేది ఎక్కువ మందికి రీచ్ కావట్లేదు. మీరు లైక్ చేస్తే నాకు సపోర్టివ్గా ఉంటుంది. ఈ వీడియో అనేది మిగతా వారికి కూడా రీచ్ కావడానికి ఎక్కువ అవకాశం అయితే ఉంటుంది. ఇలాంటి అప్డేట్స్ అన్ని రెగ్యులర్గా పొందాలి అనుకుంటే, అదేవిధంగా DSC కానీ టెట్ కానీ వీటికి సంబంధించిన ఫ్రీ క్లాసులు, డైలీ లైవ్ టెస్ట్లు అనేవి పొందాలి అనుకుంటే కనుక ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. ఇక మొదటి అప్డేట్ చూసుకుంటే ఏప్రిల్లో టెట్ అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. 60,000 మంది టీచర్లు రాసేటువంటి అవకాశం, పదోన్నతులకు అనివార్యంగా మారినటువంటి అర్హత పరీక్ష, ఉపాధ్యాయ ఖాళీలపైన స్పష్టత వస్తేనే మెగా DSC అనేటువంటి అంశం. ఇక్కడ ఏప్రిల్లో టెట్ అంటూ ఆశ్చర్యార్థకానికి సంబంధించిన గుర్తు పక్కన పెట్టేసి మనకి ఈ ఆర్టికల్ అనేది రావడం జరిగింది. అసలు ఆర్టికల్లో ఏముందో ఒకసారి చదివిన తర్వాత దాని గురించి మనం మాట్లాడుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఉపాధ్యాయ అర్హత పరీక్ష నిర్వహణకు అంటే టెట్ నిర్వహణకు విద్యాశాఖ సన్నాహాలు అయితే చేస్తుంది. విద్యాశాఖ పైన సీఎం సమీక్షలో ఈ అంశం చర్చకు వచ్చింది. ప్రభుత్వ టీచర్లకు పదోన్నతి కల్పించడానికి టెట్ అనివార్యమని అధికారులు అయితే సీఎంకి అయితే తెలిపారు. దీంతో వీలైనంత త్వరగా టెట్ నిర్వహించాలని సీఎం ఆదేశించినట్లయితే అధికారులు చెప్తున్నారు. అయితే ఈ నేపథ్యంలో ఏప్రిల్లో ఈ పరీక్ష నిర్వహించేటువంటి అవకాశాలు అయితే మనకు కనిపిస్తున్నాయి. అంటే ఏప్రిల్లో అంటే ఒకవేళ వచ్చేది ఉంటే మాత్రం నోటిఫికేషన్ అనేది వీలైనంత త్వరలో రావడానికి అవకాశం ఉంటుంది. రాష్ట్రంలో 1.03 లక్షల మంది ప్రభుత్వ ఉపాధ్యాయులు ఉన్నారు. 2012కు ముందు టెట్ లేకపోవడంతో అంతకు ముందే ఉన్నటువంటి దాదాపు 60,000 మంది టీచర్లకి అర్హత అనేటువంటిది లేదు. మరోవైపు టెట్ ఉంటే తప్ప పదోన్నతులు కల్పించడానికి వీల్లేదని 2012లోనే కేంద్రం అని తెలిపింది. అయితే టెట్ పరీక్ష నిర్వహించే వరకు ఈ నిబంధనను అమలు చేయలేమని పేర్కొంటూ ఇక్కడ ఉమ్మడి రాష్ట్ర ప్రభుత్వం అప్పట్లో మినహాయింపు అయితే ఇచ్చింది. కేంద్రం తాజాగా మరోసారి ఈ నిబంధనను అయితే తెరపైకి తేవడం, సుప్రీంకోర్టు కూడా టెట్ తప్పనిసరి అనేటువంటి అంశాన్ని తీర్పు ఇవ్వడంతో ఇక్కడ గత ఏడాది నుంచి పదోన్నతులు అయితే నిలిచిపోయాయి. మెగా DSCకి టెట్ కూడా ఆటంకంగా మారింది అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. రాష్ట్రంలో మెగా DSC నిర్వహిస్తామని కాంగ్రెస్ ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చింది. ఈ నేపథ్యంలోనే దీని అమలుపైన అధికారులతో సీఎం చర్చించారు. మెగా DSC చేపట్టాలంటే ఉపాధ్యాయ ఖాళీలపైన స్పష్టత రావాలి. రాష్ట్రంలోని దాదాపు 10,000 స్కూల్ అసిస్టెంట్ పోస్టులను సెకండరీ గ్రేడ్ ఉపాధ్యాయులకు పదోన్నతులు కల్పించడం ద్వారా భర్తీ చేస్తారు. ఇవి కాకుండా ఇప్పటికే 12,000 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. వీటితో పాటు ఎస్జిటీలు మొత్తం కలిపి 22,000 టీచర్ పోస్టులు భర్తీ చేయాల్సి ఉంటుంది. టెట్ లేని కారణంగా పదోన్నతులు ఇవ్వడం సాధ్యం కావడం లేదని, ఈ కారణంగానే టెట్ నిర్వహించాలని అయితే ప్రభుత్వం భావిస్తుంది అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ మనం క్లియర్గా చూస్తున్నాము.
మొత్తానికి మళ్ళీ టెట్ అనేటువంటి అంశం అయితే తెరపైకి అయితే వచ్చింది. టెట్ ఎవరికి? రాష్ట్రంలో సర్వీస్లో ఉన్నటువంటి వారికి డిపార్ట్మెంట్ టెస్ట్ మాదిరిగా ప్రత్యేకంగా టెట్ పరీక్ష నిర్వహించాలని అయితే టీచర్లు కోరుతున్నారు. కానీ ఎన్సిటిఏ నిబంధనల ప్రకారం అట్లా ప్రత్యేకంగా ఒకరికో టెట్ ఇంకొకరికో టెట్ అనేటువంటి అంశం అయితే లేదు. నిర్వహిస్తే అందరికీ కలిపి నిర్వహించాలి, లేదంటేనేమో ఇది నిర్వహించకుండానే DSC అనేది నిర్వహించాలి. వీరితో పాటు బిఎడ్ డిఎడ్ పూర్తి చేసినటువంటి వాళ్ళు కూడా ఈ పరీక్ష రాస్తారు. ప్రైవేట్ స్కూల్లో పనిచేయాలన్నా టెట్ తప్పనిసరి. కాగా ఏడాదికి 2 సార్లు టెట్ అనేటువంటిది చేపట్టాలని ప్రభుత్వం నిబంధనలు చెప్తున్నా ఇది అమలుకు నోచుకోవడం లేదు. ఇప్పుడు సర్వీస్లో ఉన్నటువంటి వారికి విధిగా టెట్ నిర్వహించాల్సినటువంటి పరిస్థితి నెలకొనడంతో అందరికీ కలిపి సాధారణ టెట్ నిర్వహించాలని విద్యాశాఖ ప్రభుత్వానికి అయితే నివేదించింది. 10th పరీక్షలు ముగిసిన వెంటనే ఏప్రిల్ మొదటి వారంలో టెట్ చేపట్టాలనేటువంటి ఆలోచనలోనైతే ఉన్నారు. ఇక్కడ అయితే 45 ఏళ్ళు దాటినటువంటి ఉపాధ్యాయులకు టెట్కు సన్నద్ధం అవ్వాల్సినటువంటి అవసరం ఉందని, పరీక్షల్లో ఇచ్చే సిలబస్ పైన కొంత కసరత్తు చేయాల్సి ఉంటుందని ఉపాధ్యాయ సంఘాలు అయితే అంటున్నాయి. దీన్ని దృష్టిలో ఉంచుకొని కొంత వ్యవధి ఇవ్వాలి అనేటువంటి డిమాండ్ కూడా పెరుగుతుంది అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. ఒకవేళ ఏప్రిల్లో అంటే కొంత టైం అనేది కావాలి అనేటువంటి అంశం కూడా వాళ్ళ నుంచి డిమాండ్ ఉంది అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. ప్రత్యేకంగా ఉంటేనే బాగుంటుంది. టెట్ వీలైనంత త్వరగా చేపట్టడం మంచిది. అయితే ఇది పాస్ అవుతున్న ప్రమోషన్లు పొందేటువంటి వీలుంటుంది కాబట్టి, అయితే బోధన అనుభవం ఉన్నటువంటి ఉపాధ్యాయులకు అంతర్గత పరీక్ష మాదిరిగా పరీక్ష నిర్వహిస్తే బాగుంటుంది. వారికి ప్రత్యేక సిలబస్తో పరీక్ష పెట్టాలి అని ఇక్కడ చావా రవి గారు అయితే అంటున్నారు. అయితే ఇక్కడ అందరికీ ఒకే రకమైనటువంటి టెట్ ఉంటుందండి. ఒకరికి ఇంకొక టెట్, ఇంకొకరికి ఇంకో టెట్ అనేటువంటిది ఎన్సిటిఏ నిబంధనల ప్రకారం అయితే లేదు కాబట్టి నిర్వహించిన తర్వాత మళ్ళీ ఇబ్బందులు అనేటివి వస్తాయి కాబట్టి ప్రత్యేకమైనటువంటి టెట్ అనేటువంటి అంశం అయితే ఉండదు. దాని తర్వాత కనుక తెలుసుకుంటే ఈనాడుకు సంబంధించినటువంటి ఆర్టికల్లో ఏముందో చూద్దాం. ఉపాధ్యాయుల పదోన్నతులకు టెట్ తప్పనిసరి, తుది నిర్ణయానికి విద్యాశాఖ అనేటువంటి అంశాన్ని కూడా మనం ఈనాడు పేపర్లో చూస్తున్నాం. ఇక్కడ రాష్ట్రంలో ప్రభుత్వ ఉపాధ్యాయుల పదోన్నతి పొందాలంటే టెట్ ఉత్తీర్ణులు కావడం తప్పనిసరి. ఈ మేరకు సర్కారు తుది నిర్ణయానికి అయితే వచ్చింది. విద్యా హక్కు చట్టం, జాతీయ ఉపాధ్యాయ విద్యా మండలి ఎన్సిటి నిబంధనల ప్రకారం టీచర్లుగా నియమితులైనటువంటి వారికి పదోన్నతులు పొందాలంటే ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్లో పాస్ కావాలని విద్యాశాఖ ఉన్నతాధికారులు సైతం ఇటీవల సీఎం రేవంత్ రెడ్డికి అయితే వివరించడం జరిగింది. ఈ క్రమంలోనే టెట్ నిర్వహణపైన విద్యాశాఖ దృష్టి సారించి దీని పరిణామం వేల మంది సీనియర్ ఉపాధ్యాయుల్లో అలజడి రేపుతుంది. ఉపాధ్యాయులుగా నియమితులు కావాలన్నా పదోన్నతి పొందాలన్నా టెట్లో ఉత్తీర్ణత సాధించడం తప్పనిసరని ఎన్సిటిఈ 2010లోని నిబంధనలు అయితే నిర్దేశించడం జరిగింది. అయితే కొత్త నియామకాల్లో ఈ నిబంధనను అమలు చేస్తున్నటువంటి పాఠశాల విద్యాశాఖ పదోన్నతులకు మాత్రం అమలు చేయడం లేదు. ఇక్కడ ఈ క్రమంలోనే టెట్ ఉన్నటువంటి వారికి పదోన్నతులు ఇవ్వాలని పలువురు టీచర్లు కొద్ది నెలల క్రితమే హైకోర్టును అయితే ఆశ్రయించారు. పదోన్నతి పొందేందుకు టెట్లో పాస్ అయినటువంటి వారికి సీనియారిటీ జాబితా సమర్పించాలని గత సెప్టెంబర్ 20న హైకోర్టు మధ్యంతర తీర్పు అయితే వెలువరించింది. దాంతో స్కూల్ అసిస్టెంట్లుగా, గెజిటెడ్ హెచ్ఎంలుగా పలువురికి దక్కాల్సినటువంటి ప్రమోషన్లకు బ్రేక్ పడినటువంటి విషయం అయితే అందరికీ తెలిసింది. అయితే టెట్ ఉత్తీర్ణులైనటువంటి టీచర్లు 26,000 మందే ఉన్నారు అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. రాష్ట్రంలో మొత్తంగా మంజూరైనటువంటి ఉపాధ్యాయ పోస్టులు 1,22,386 మంది ఉండగా ప్రస్తుతం 1,03,343 మంది పనిచేస్తున్నారు. అంటే 19,043 పోస్టులు ఖాళీగా ఉన్నాయి అనేటువంటి అంశం అయితే ఇక్కడ క్లారిటీగా మనకు తెలుస్తుంది. టెట్ ప్రవేశ పరీక్ష పెట్టిన తర్వాత 2012, 17లో మాత్రమే ఉపాధ్యాయ నియామకాలు అయితే జరిగాయి. అంటే టెట్ తర్వాత, అంటే టెట్ పాస్ అయినటువంటి ఉపాధ్యాయులుగా చేరినటువంటి వారు రాష్ట్రంలో 15,000 మందికి మించరు అనేటువంటి అంశం కాబట్టి ఖచ్చితంగా మళ్ళీ టెట్ పెట్టాలి అనేటువంటి ఆలోచనలో ఉన్నట్లు ఈ న్యూస్కు సంబంధించినటువంటి ఆర్టికల్స్ ద్వారా మనకు తెలుస్తున్నది. దానికి తోడు మరొక 11,000కు సంబంధించి 1996, 1998, 2001, 2002, 2003 డిఎస్సిలో నియమితులైనటువంటి వారు స్కూల్ అసిస్టెంట్లు ప్రమోషన్లతో పాటు పదోన్నతులు కూడా అవసరమని టెట్ రాసి ఉత్తీర్ణులయ్యారు. మొత్తానికి సుమారు 26,000 మంది అయితే టెట్ పాస్ అయినటువంటి టీచర్లు అయితే ఉన్నారు. అంటే ఇంకా దాదాపుగా 96,000 మందికి అయితే టెట్ అర్హత లేదు. సాక్షిలో మనకు 60,000 ఇచ్చారు, ఇక్కడ 96,000 అనేటువంటి అంశం ఇక్కడైతే ఇచ్చారు. వాస్తవానికి పదోన్నతి కూడా టెట్కు తప్పనిసరి కావాలి, పదోన్నతికి కూడా టెట్ తప్పనిసరి కావడంతో 2015 లోపు ఉత్తీర్ణులు కావాలని కేంద్ర ప్రభుత్వం గడువు అయితే ఇచ్చింది. ఆ తర్వాత మరో 5 ఏళ్ళు గడువు పెంచుతూ పార్లమెంట్ ఆమోదంతో కేంద్రం ఉత్తర్వులు అయితే జారీ చేసింది. అయినా విద్యాశాఖ దాన్ని అమలు చేయలేదని టెట్ క్వాలిఫైడ్ టీచర్స్ ఫోరం అయితే కోశాధికారి పి రేవంత్ కుమార్ అయితే చెప్పడం జరిగింది. అయితే ప్రత్యేక టెట్ నిర్వహించాలని అయితే చాలామంది అయితే డిమాండ్ చేస్తున్నారు. కానీ అలాంటి అంశం మరి సాధ్యమవుతుందా లేదా అనేటువంటి అంశం అయితే చూడొచ్చు. పదోన్నతులకు టెట్ తప్పనిసరి అని ఎన్సిటిఏ నిబంధనలు చెప్తున్నాయి. మేము స్వయంగా వెళ్ళి అడిగిన అదే సమాధానం వచ్చింది. ప్రస్తుతం టీచర్లకు అందరితో పాటు కాకుండా ప్రత్యేకంగా టెట్ అందరితో పాటు నిర్వహిస్తే కొంచెం క్వాలిఫై కావడం ఇబ్బంది అవుతుంది అనేటువంటి ఉద్దేశంలో వాళ్ళు ఉన్నట్టయితే మనకు సమాచారం. అయితే ఇక్కడ ఒకవేళ ప్రత్యేకంగా టెట్ నిర్వహించడం అనేది సాధ్యమైతే కనుక ఇక నిబంధనలు అవన్నీ పక్కన పెట్టేసి ఒకవేళ నిర్వహించాలి అని వాళ్ళు అనుకుంటే కనుక మరి అది సాధ్యమవుతుందా లేదా అనేటువంటి అంశం పైన కూడా ఒక స్పష్టమైనటువంటి ప్రకటన చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఒకవేళ ప్రత్యేకంగా టెట్ అనేది నిర్వహిస్తే కనుక తొందరగా ఇంకా ప్రాసెస్ అనేటువంటిది అయిపోతుంది కాబట్టి ఎలాంటి ఇబ్బంది కూడా మెగా డిఎస్సికి అనేటువంటిది ఉండదు. అయితే ఇక్కడ ప్రధానంగా మనం ఈ ఆర్టికల్స్ ద్వారా చూడాల్సినటువంటి అంశం ఏంటి అంటే మళ్ళీ టెట్ అనేటువంటిది తెరపైకి వస్తుంది లేట్ అయితే అనేటువంటి అంశాన్ని మీకు చాలా మార్లు అయితే నేను చెప్పడం జరిగింది. అదే అంశం అయితే ఇప్పుడు మనకు కనిపిస్తుంది. ఎందుకంటే మెగా డిఎస్సి అనేటువంటి అంశాన్ని ఇక్కడ మేనిఫెస్టోలో చేర్చింది. ఒకవేళ ఇప్పుడు ఉన్నటువంటి 12,000 పోస్టులతో ఒకవేళ నోటిఫికేషన్ ఇస్తే మళ్ళీ ఏమైందని ఇక్కడ వాళ్ళకి సంబంధించిన ప్రతిపక్షాలు కూడా డిమాండ్ చేస్తాయి. అట్ the same time ఇక్కడ ఈ డిఎస్సికి సంబంధించిన అభ్యర్థుల నుంచి కూడా కొన్ని ఇబ్బందులు అనేటివి వస్తాయి కాబట్టి ఈ రకమైనటువంటి నిర్ణయానికి వచ్చినట్లయితే మనకు తెలుస్తుంది. దీనిపైన ఇంకా స్పష్టమైనటువంటి వైఖరితో ఒక ప్రకటన చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది కాబట్టి ఈ రకంగా దీనికి సంబంధించిన అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. దాని తర్వాత కనుక చూసుకుంటే ఇక్కడ గురుకులకు సంబంధించిన అప్డేట్ అనేటువంటి అంశం అయితే చూస్తున్నాం. అయితే నిన్న దానికి సంబంధించి మళ్ళీ ఒక కోర్టు కేసు అనేది మన లిస్టింగ్కి అయితే రావడం జరిగింది. అందులో భాగంగా అయితే సమాంతర రిజర్వేషన్లో సాధ్యం కాదు, వర్టికల్ రిజర్వేషన్లో సాధ్యమవుతుంది అనేటువంటి అంశాన్ని అయితే అక్కడ వీళ్ళకి సంబంధించి ప్రభుత్వానికి సంబంధించిన న్యాయవాది అయితే వాదించినట్లయితే మనకు డిఎడ్ బిఎడ్ సంఘం అధ్యక్షులకు సంబంధించినటువంటి గ్రూప్ నుంచి అయితే సమాచారం అయితే వచ్చింది. మరి దానికి సంబంధించి ఎలాంటి నిర్ణయం వస్తుంది అనేటువంటి అంశాన్ని అయితే చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఎందుకంటే అన్నింటిలో సమాంతర రిజర్వేషన్ అనేది అమలు చేయాలి అనేటువంటి తీర్పులు వచ్చినటువంటి సందర్భంలో దీనికి సంబంధించి ఎలాంటి తీర్పు వస్తుంది అనేటువంటి అంశం అయితే వెయిట్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. అయితే మరొక అప్డేట్ చూసుకుంటే ఇది నిన్నటి అప్డేట్ అండి. నిన్న మనము మార్నింగ్ న్యూస్ అనేది చేయలేదు కాబట్టి చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకు సంబంధించి అప్డేట్ అనేది అంతా అనేటువంటి ఉద్దేశంతో అందిస్తున్నాను. త్వరలోనే గురుకుల ఫలితాలు 1:2 నిష్పత్తిలో జాబితాల వెల్లడి కసరత్తు పూర్తి. న్యాయస్థానం నుంచి స్పష్టత కోసం ఎదురుచూపు. తుది నియామకాలకు 3 నెలలు పట్టేటువంటి అవకాశం అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. సంక్షేమ గురుకులాల్లో 9210 పోస్టుల భర్తీకి నిర్వహించినటువంటి రాత పరీక్షల ఫలితాల వెల్లడికి గురుకుల నియామక బోర్డు అయితే ఏర్పాట్లు పూర్తి చేసింది. న్యాయస్థానం నుంచి స్పష్టత వచ్చిన వెంటనే అభ్యర్థుల ప్రతిభ ఆధారంగా 1:2 నిష్పత్తిలోనైతే జాబితాలను ప్రకటించనుంది. అనంతరం ధృవీకరణ పత్రాల పరిశీలన, నియామకాల <coughs> నియామక జాబితాల వెల్లడికి కనీసం 3 నెలలకు పైగా సమయం పట్టేటువంటి అవకాశాలు ఉన్నట్లయితే సమాచారం. ఈ విద్యా సంవత్సరంలోగా నియామకాలు పూర్తి చేసి పోస్టింగ్లు ఇవ్వాలని బోర్డు లక్ష్యంగా పెట్టుకుంది అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. మహిళలకు సమాంతర రిజర్వేషన్లపైన ఈ పోస్టులు గతేడాది ఆగస్టులో కంప్యూటర్ ఆధారిత నియామక పరీక్షలు అయితే నిర్వహించి తుదికీలు విడుదల చేశారు. ఈ నియామకాల్లో భాగంగా మహిళలకు సమాంతర రిజర్వేషన్లు అమలు చేయాలని కొందరు న్యాయస్థానాన్ని అయితే ఆశ్రయించారు. సుప్రీంకోర్టు మార్గదర్శకాల మేరకు మహిళలకు సమాంతర రిజర్వేషన్ అమలు చేయాలని హైకోర్టు సైతం సూచించింది. అయితే ఈ అంశంపైన కొంత స్పష్టతతో పాటు ఫలితాల వెల్లడికి అనుమతించాలని బోర్డు అయితే హైకోర్టును అయితే ఆశ్రయించింది. అంటే దీనికి సంబంధించిన ప్రక్రియ అనేది జరుగుతుంది, కసరత్తు అనేటువంటి జరుగుతుంది. కోర్టు కేసు కనుక క్లియర్ అయిందనుకోండి, దాని ప్రకారంగా వెంటనే దీనికి సంబంధించిన ప్రాసెస్ అనేది ముందుకు పోతుంది. ధృవీకరణ పత్రాల పరిశీలనకు స్లాట్ విధానం. హైకోర్టు నుంచి స్పష్టత వచ్చిన వెంటనే తొలుత డిగ్రీ, తర్వాత జూనియర్ లెక్చరర్, తర్వాత పీజీటీ 1:2 నిష్పత్తిలో జాబితాలు ప్రకటించనున్నారు. ధృవీకరణ పత్రాల పరిశీలనకు స్లాట్ విధానాన్ని అమలు చేయనున్నారు. ఈ విధానంలో అభ్యర్థి తనకు అనుకూలమైనటువంటి రోజు కోరుకున్న సమయాన్ని బుక్ చేసుకుని ధృవీకరణ పత్రాల పరిశీలనకు హాజరు కావాల్సినటువంటి అవకాశం ఉంటుంది. అంటే అభ్యర్థులకే అవకాశాన్ని ఇచ్చారు కాబట్టి ఇది చాలా మంచి అవకాశం అనేటువంటి అంశాన్ని అయితే చెప్పొచ్చు. ఇప్పటివరకు విద్యాసంస్థల ప్రవేశాల సందర్భంగా ధృవీకరణ పత్రాల పరిశీలనకు స్లాట్ విధానం అమలు చేస్తున్నటువంటి విషయం తెలిసిందే. మొత్తంగా ధృవీకరణ పత్రాల పరిశీలనకు 20 నుంచి 30 రోజుల సమయం పట్టేటువంటి అవకాశం ఉందని సమాచారం. ఎంపికైన ఉపాధ్యాయులు, అధ్యాపకులకు వేసవి సెలవుల్లో శిక్షణ తరగతులు నిర్వహించి 2024-25 విద్యా సంవత్సరం ప్రారంభం నాటికి అందుబాటులోకి తీసుకురావాలని సంక్షేమ గురుకులాల సొసైటీ అయితే మనకి ఇక్కడ చెప్తుంది. ఖచ్చితంగా నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి అయితే వీళ్ళు పాఠశాలలో టీచర్లుగా వర్క్ చేస్తూ ఉంటారు అనేటువంటి అంశం. ఇక్కడ కొన్ని జిల్లాల వారీగా ఉన్నటువంటి కొన్ని ఖాళీల వివరాలు అయితే ఇచ్చారు. ఇప్పటికే వీడియో అనేది చాలా లెంత్ అయింది కాబట్టి దాదాపుగా ఇవన్నీ కూడా ఒక వీడియోలో క్రోడీకరించి అన్నింటికి సంబంధించినటువంటి సమాచారం ఒకేసారి ఇచ్చేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. Okay friends, bye, take care, జై హింద్. ఇది మీకు ఉపయోగపడింది అనిపిస్తే మీ యొక్క ఫ్రెండ్స్కి షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి.